హాయ్ అండి, హలో నమస్తే, నేను మీ నాగార్జున. ఇవాళ గోంగూర రోటి పచ్చడి సంగటి కాంబినేషన్ ఎలా చేయాలో చూద్దామండి. దీనికి కావాల్సిన పదార్థములు టమోటా, పచ్చిమిర్చి, గోంగూర, పల్లీలు. ఈ 4 ఐటమ్స్ సరిపోతాయండి. ముందుగా పల్లీలు వేయించి పెట్టుకోవాలండి. ఒక పిడికెడు పల్లీలు వేయించి పెట్టుకొని ఆ పల్లీలు మెత్తగా నూరుకోవాలండి. రోటీలో వేసేసి మెత్తగా దంచుకోవాలి. దాంతోపాటుగా టమోటాలు ఒక 4 పెద్ద సైజు టమోటాలు, 10 పచ్చిమిర్చి అండి, చిన్న సైజు 10 పచ్చిమిర్చి, ఒక కట్ట గోంగూర పక్కన ఉడికించి పెట్టుకోవాలండి. ఈ పల్లీలు మెత్తగా నూరిన తర్వాత పచ్చిమిర్చి వేసేసి పల్లీలతో పాటుగా వాటిని కూడా మెత్తగా దంచేసేయాలి. పల్లీలు ప్లస్ ఈ పచ్చిమిర్చి రెండు బాగా మిక్స్ అయ్యేట్టుగా దంచుకోవాలండి రోట్లో. ఈ గోంగూర చట్నీ అనేది చాలా సింపుల్ అండి. దాంతోపాటు సంగటితో కాంబినేషన్ బాగుంటుంది. ఇది పల్లెటూరులో చాలా ఎక్కువగా చేసుకుంటారు ఇది మామూలుగా అయితే. ఈ శనక్కాయ పప్పులు ప్లస్ పచ్చిమిర్చి రెండు బాగా మిక్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఈ టమోటాలు ఉడికించారు కదండి, ఈ టమోటాలను తొక్క తీసి పక్కన పెట్టేస్తా ఉంది మా అమ్మ. తర్వాత ఈ టమోటాలు గోంగూర ఉన్నాయి కదండి, అవి రెండు కలిపేసేసి వాటిని కూడా మెత్తగా దంచాలండి. ఇప్పుడు అన్ని ఐటమ్స్ కలిసిపోయాయండి. అన్నీ ఫస్ట్ పల్లీలు దంచేసాము.
చివరగా ఒక 2 స్పూన్లు ఉప్పు వేసుకోవాలండి.
బాబాయ్, ఫోన్పే ఉందా బాబాయ్? ఫోన్పే.
ఫోన్పేనా? దేనికి?
ఏమో డాడీ ఉంటే వేపి అన్నాడు.
డబ్బులు ఫోన్పేలో లేదురా.
లేవు.
లేదు.
నాన్న టీవీ పెట్టు.
డబ్బింగ్ చెప్పుకుంటాను ఎందుకు ఒకటేమైనా ఫోన్ చేసిన డబ్బింగ్ ఆగిపోయింది మధ్యలో.
ఇప్పుడే చేసింది ఒక్కటేమైనా ఎవరు చేసిండ్రు?
ఓ మొత్తుకుంటే ఇంకా అంతేనండి. చివరగా ఉప్పు వేసుకున్న తర్వాత మొత్తం బాగా మిక్స్ అయ్యేట్టుగా నూరేస్తాము. నూరేసిన తర్వాత ఇంకా చివరగా మేమైతే ఈ పచ్చి పచ్చి ఉల్లిపాయలు వేస్తున్నామండి చట్నీలో. అంటే ఉడికించిన ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు, లేకపోతే పచ్చి ఉల్లిపాయలు వేస్తే టేస్ట్గా ఉంటుందని చెప్పేసి పచ్చి ఉల్లిపాయలు వేస్తున్నాం ఇందులో. ముందుగా మనమైతే పల్లీలు, వేయించిన పల్లీలు బాగా మెత్తగా నూరుకున్నాము. తర్వాత పచ్చిమిర్చి దాంట్లో కలిపేసి దంచుకున్నాము. ఆ తర్వాత టమోటో, గోంగూర రెండు కలిపి అన్ని పదార్థాలు దంచేసుకున్నామండి. చివరగా 2 స్పూన్లు ఉప్పు వేసుకున్నాము దానికి సరిపడినంత. అంతా అయిపోయిన తర్వాత ఉడికించిన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ కలిపేసాము దీంట్లోనే. ఆ పచ్చట్లో అంటే ఉడికాయి కాబట్టి అందులోనే ఈ వెజిటబుల్స్ అన్నీ ఉడికాయి కాబట్టి అందులోనే అన్ని వాటర్ వేసాము, కొంచెం టేస్ట్ బాగుంటుందని. చివరగా 2 పచ్చి ఉల్లిపాయలు కట్ చేసి అందులో వేస్తున్నామండి. పచ్చి ఉల్లిపాయ కొంచెం టేస్ట్ ఉంటుంది, దానికోసం పచ్చి ఉల్లిపాయ వాడుతున్నారు. లేదు మీకు కావాలంటే ఉల్లిపాయ కూడా ఉడికించేసి వేసుకోవచ్చు. అంతేనండి, చూస్తున్నారు కదా, మనకు గోంగూర రోటీ చట్నీ రెడీ అయిపోయింది. ఇక్కడ చట్నీ రెడీ అయిపోయింది.
ఆల్రెడీ పొయ్యి మీద సంగటి కూడా పెట్టారండి, అది కూడా రెడీ అవుతుంది. చట్నీ అయిపోయిన తర్వాత వెంటనే మళ్ళీ సంగటి కూడా రెడీ అవుతుంది కాబట్టి ఈ రెండింటి కాంబినేషను చాలా బాగుంటుందండి. చూశారు కదా, సంగటి ఎసురు మరుగుతుందండి బాగా. అందులో రాగిపిండి వేస్తున్నారు సంగటికి. రాగిపిండి వేసేసి బాగా తిప్పుకోవాలండి అంతా కలిసేటట్టుగా. పిండి మొత్తము అన్నానికి మిక్స్ అయిపోయేటట్టుగా కలుపుకోవాలండి రాగి పిండి అంతటిని. అంతా అయిపోయిన తర్వాత లైట్గా కొంచెం పచ్చివాసన, రాగిపిండి పచ్చివాసన పోయేంత వరకు కొంచెం సేపు అట్లా సిమ్ము మంట మీద ఉంచేసి దించేసుకొని ముద్ద చేసుకొని పెట్టేసుకోవడమేనండి పక్కన. ఇంకా రెడీ అయిపోయింది సంగటి.
ఉండు, నువ్వు ఆడ ప్లేట్లో వేసుకుని ముద్ద వేసి తెచ్చి.
వేడి వేడి రాగి సంగటి గోంగూర కాంబినేషన్తో రెడీ అయిపోయింది. ఇంకేముందండి, ఎంతో కష్టపడి చేశారు, ఇంక లాగించడమే మన వంతు. చూశారు కదా ఎలా ఉందో. వీటిలోకి తాలింపుగా ఈ ఆలు ఫ్రై చేశారండి. చూద్దామా ఇప్పుడు ఎలా ఉందో. చూసేది ఏముందిలేండి, ఎలాగో బాగుంటుంది. బాగుందండి, నిజంగా చాలా బాగా వచ్చింది, టేస్ట్ చాలా బాగుంది.